నల్గొండ జిల్లా దేవరకొండ మండలం ముదిగొండ గ్రామం. నేను అనగా కాసిరెడ్డి వెంకటరెడ్డిని. నేను ఫస్ట్ డీలర్ కమ్ రైతును కూడా. నాకు 30 ఎకరాల సేద్యం భూమి కూడా ఉంది. కానీ ఈసారి 7 సంవత్సరాలే 7 ఎకరాలే చేశా. కానీ నేను కూడా ప్రతి సంవత్సరం రైతులకు ఇచ్చుకుంటూ ఒక్కొక్క వెరైటీ మొదలే వాడి చూస్తా. నేను పోయిన సంవత్సరం వింధ్య ఇచ్చిన, ఈతనికి కూడా ఇచ్చిన పోయినసారి. పోయినసారి ఆయన దాన్ని చూసి కూడా మళ్ళీ ఈ సంవత్సరం కూడా నాకు అదే సీడ్ కావాలని అడిగిండు. నేను లేకున్నా తెప్పించి ఇచ్చిన. వింధ్య మాత్రం తొందరగా కాపు వస్తుంది, ప్లస్ ఈ ఓర్పును కూడా కొద్దిగా తట్టుకుంటుంది. పత్తి తీయడం కూడా సులువుగా తీయొస్తుంది. రైతులు మాత్రం దీని వింధ్యను మనం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, దాని మీద ఎలాంటి అభ్యంతరం లేదు. కాకుంటే మీరు చూడండి, నేను కూడా పోయిన సంవత్సరం 30 గుంటలు వేసిన, మూడే ప్యాకెట్లు వేసిన, 14 క్వింటాల పత్తి వెళ్ళింది, నేను సపరేట్గా తీపిచ్చిన. కానీ ఈ సంవత్సరం ఏదో వేరే కంపెనీ వేసిన, నేను ఎక్కువ ఈ సంవత్సరం ఎక్కువ సేద్యం చేయకపోవడం వల్ల వేయలేకపోయాను. కానీ చాలా మంది రైతులకు నేను ఇచ్చిన, దాదాపు ఒక 300 ప్యాకెట్లు వింధ్య అమ్మా. అది కానీ మంచిగా ఉంటుంది, ఎవరైనా సరే వేసుకోవచ్చు రైతులు. ఓకే, ధన్యవాదాలు.